Hi friends, welcome to SunBurn Studios. Indian Army కి చెందినటువంటి జవాన్లు కొంతమంది దేశం కోసం ప్రాణాలు ఇస్తూ ఉన్నారు. చనిపోయిన వారి కోసం దేశంలో ఉన్న మనం ఏ మతమైనా ఏ కులమైనా మనం నమ్మినటువంటి భగవంతుణ్ణి ప్రార్థించాల్సింది ఒక్కటే, మన ఆర్మీ సైనికులంతా క్షేమంగా ఉండాలి, తిరిగి రావాలని కోరుకున్నాం. ఈ యుద్ధం జరగాలని, యుద్ధం చేయాలని వాళ్ళు అనుకోలేదు, చేయమని మనం అనలేదు. అనుకోని విపత్కర పరిస్థితులు యుద్ధం చేయాల్సిన పరిస్థితిని తీసుకొచ్చాయి. ఏ వ్యక్తి తనకు తానుగా చనిపోవాలని అనుకోడు, కానీ దేశం కోసం ప్రాణాలు ఇస్తున్నటువంటి అమరవీరులు చనిపోతామని తెలిసినా యుద్ధం చేస్తారు. అది వారి యొక్క గొప్పతనం. ఈ దేశంలో ఉన్నటువంటి సైనికులందరి కోసం మనం నమ్మినటువంటి భగవంతుని ప్రార్థించండి. మనం మనలాంటి వాళ్ళంతా ఉదయం వెళ్ళి సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయి భార్య పిల్లలతో గడుపుతాం. ఆదివారం వచ్చేపాటికి సరదాగా ఫ్యామిలీలు తీసుకొని బయటికి వెళ్తాం. జవాన్లు అలా కాదు, ఎప్పుడో వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఒక నెల రెండు నెలల్లో ఉండి అప్పుడు కూడా ఏవైనా ఇంపార్టెంట్ పనులు ఉంటే వాటిని చూసుకొని గుళ్ళకి వెళ్ళి దర్శనాలు చేసుకోవటం, వాళ్ళ ఇష్టదైవాన్ని ప్రార్థించుకోవటం, ఆ ఉన్న నెల రెండు నెలలు ఆ ఫ్యామిలీతో గడుపుతారు. మహా అయితే రెండు సంవత్సరాలకు ఒకసారి ఒక నెల రోజులు గడుపుతారేమో. పొద్దున వెళ్ళి సాయంత్రం ఇంటికి వచ్చే మనమే ఫ్యామిలీ ఎలా ఉంది, కుటుంబం ఎలా ఉంది అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాం. ఒకసారి ఆర్మీలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళు ఎప్పుడు వస్తారో నమ్మకం లేదు. వస్తే అదృష్టం, తిరిగి రాకుండా అనంతలోకాల్లో కలిసిపోయిన అమరవీరుల్ని మనం నిత్యం వార్తల్లో వింటూనే ఉన్నాం. Indian Army కానీ, నేవీ కానీ, ఎయిర్ ఫోర్స్ కానీ వాళ్ళంతా ప్రాణాలకు తెగించి శత్రువుల గుండెల్లో బుల్లెట్లు దించుతూ ఉన్నారు. మన దేశం కోసం ప్రాణాలను త్యాగం చేస్తూ ఉన్నారు. అటువంటి వారి కోసం మనం కొంతసేపు మన ఇష్టదైవాన్ని ప్రార్థించడం, అక్కడ వారి ప్రాణాలను పణంగా పెట్టబట్టే దేశంలో మన ప్రాణాలు ఉంటున్నాయి. వారు అక్కడ మనకు అండగా ఉన్నారు కాబట్టి మనం ఇక్కడ నిర్భయంగా నిద్రపోతున్నాం. వాళ్ళు నిద్రపోయే అవకాశం కూడా లేకుండా దేశం కోసం పోరాడుతాం. వాళ్ళు పోరాడి మన ప్రాణాలను కాపాడి వారి ప్రాణాలను పోగొట్టు. అటువంటి అమరవీరుల కోసం నా ఆశల్లో ఒక్కటే, యుద్ధం జరిగినా, జరుగుతున్నా, జరగబోయినా మన సైనికులంతా క్షేమంగా తిరిగి రావాలి. యుద్ధం జరగాలని ఇందాక నేను చెప్పినట్టు ఎవరో కోరుకోరు, కానీ అనుకోని విపత్కర పరిస్థితులు వచ్చాయి. వచ్చినప్పుడు పోరాడక తప్పదు. భారత్ pakistan కు జరిగేటువంటి ఈ పోరాటంలో చనిపోయిన వీర జవాన్ దినేష్ కుమార్ గారికి, అలాగే మురళీ నాయక్ గారి ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. బోర్డర్లో పోరాడుతున్నటువంటి మన వీర జవాన్లకు ఎటువంటి హాని కలగకుండా ఉండాలని మనస్ఫూర్తిగా మాట్లాడుకుందాం. మనం వద్దనుకున్న శత్రుమూకలు మన చుట్టుముడుతున్నాయి. యుద్ధాన్ని మనం ఆపాలనుకున్నా వాళ్ళు మొదలు పెడదాం అనుకుంటున్నారు. ఎన్నోసార్లు యుద్ధం చేయాల్సిన పరిస్థితి వచ్చినా భారత ప్రభుత్వం జాగ్రత్త వహించి వీర జవాన్ల ప్రాణాలను దృష్టిలో ఉంచుకొని pakistan మీద యుద్ధం చేయకుండా ఆర్థికంగా దెబ్బతీయాలని ప్రయత్నం చేసింది. అయినా శత్రుముఖలు ఆగలేదు. శత్రుముఖుల యొక్క దాడిని మనం ఎదుర్కోవాలి అంటే ఎదురు దాడి చేయాలి, తప్పదు. తప్పని పరిస్థితుల్లో యుద్ధానికి సన్నద్ధం కావాల్సి వచ్చింది. యుద్ధం చేయాల్సి వచ్చినప్పుడు ఎవరో ఒకరి ప్రాణాలు పోవాల్సింది. అది pakistan అవ్వచ్చు, ఇండియన్ అవ్వచ్చు. యాజ్ ఏ ఇండియన్గా మన Indian Army చనిపోతుంటే మనకి చాలా బాధ వేస్తుంది, గుండె బరువెక్కుతుంది. ఇలాంటి పరిస్థితుల్ని మనలో మనం ఎలా షేర్ చేసుకోవాలి? మన వీర జవాన్లకి ఎలా ధైర్యం ఇవ్వాలి? దేశంలో ఉన్న మనం బోర్డర్లో ఉన్న వాళ్ళకి ఎలాంటి సపోర్ట్ ఇవ్వాలి? మనం వెళ్ళి వారితో పాటు యుద్ధం చేయలేం, మనం వెళ్ళి వారితో పాటు శత్రువుల మీద పోరాడలేం. మనకు చేతనైందల్లా మన జవాన్లకు సపోర్ట్ చేయడం, సోషల్ మీడియా ద్వారా మన జవాన్ల యొక్క గొప్పతనాన్ని చాటడం, చనిపోయిన వారి ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా ప్రార్థించడం, ఇండియన్ ఆర్మీకి ఎలాంటి ప్రాణ నష్టం జరగకూడదని చెప్పి భగవంతుని ప్రార్థించడం, అలానే భారతదేశాన్ని గౌరవించి భారతదేశాన్ని అవమానిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారిని పోలీసులకు అప్పగించడం, మీ ప్రాంతంలో మీ చుట్టుపక్కల ఎవరైనా మీకు అనుమానితులుగా కనబడితే పోలీసు వారికి అప్పగించడం, ఇటువంటి భారత పౌరులుగా మనం చేయాల్సినటువంటి పనులు. హక్కుల కోసం మాత్రమే పోరాడడం కాదు, విధులను కూడా సక్రమంగా నిర్వహించాలి, నిర్వర్తించాలి. అప్పుడే సరైన భారత పౌరులు. ఈ జరుగుతున్నటువంటి పరిణామం బాధాకరమైన పరిస్థితులే. ఎందరో మాతృమూర్తులు కన్నబిడ్డలను కోల్పోయి శోకసంద్రంలో మునిగిపోయారు. వారిని మనం ఎలాగూ ఓదార్చలేం, ఎందుకంటే కన్నబిడ్డ పోయిన బాధని తల్లికి ఎవరూ తీర్చలేరు. ఇలాంటి యుద్ధం మళ్ళీ రాకూడదని కోరుకుందాం. ఈ యుద్ధం జయించాలని కోరుకుందాం. ఇది మనం గెలవాల్సినటువంటి యుద్ధం. ఈ యుద్ధానికి మనం అంతా మన జవాన్లకు సపోర్ట్ చేయాలి, మన భారత ప్రభుత్వానికి సపోర్ట్ చేయాలి. శత్రుమూకలు మరి ఒకసారి మన మీద దాడి చేయకుండా మనం ఇచ్చేటువంటి సమాధానం, మన ఆర్మీ ఇచ్చేటువంటి సమాధానానికి మనమంతా గట్టి సపోర్ట్ ఇవ్వాలి. ఇప్పటికి ఎన్నిసార్లు మన మీద దాడి చేసిన శత్రుముఖల్ని కట్టడి చేయలేకపోయాం. ఏదో ఒక సందర్భంలో మన మీద దాడి చేస్తూనే ఉన్నారు. ఈసారి ఆ పరిస్థితి రాకుండా గట్టి నిర్ణయం తీసుకుంది భారత ప్రభుత్వం. ఇప్పుడు జరుగుతున్న యుద్ధం ఆఖరిది అవ్వాలని కోరుకుందాం. సో ఫ్రెండ్స్, ఇది మన ఇండియన్ ఆర్మీకి మనం ఎలాంటి గౌరవం ఇవ్వాలి, వీరమరణం పొందిన జవాన్ల ఆత్మ శాంతించాలని కోరుకుందాం. ఇలాంటి పరిస్థితుల్లో కూడా కొంతమంది చెప్పలేని కానీ అలాంటి పోస్టులు పెడతా ఉన్నారు. భారత ప్రభుత్వానికి కానీ ఇండియన్ ఆర్మీకి కానీ వ్యతిరేకంగా పోస్టులు చేస్తూ ఉన్నారు, pakistan కి సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇక్కడుండి. ఇందాక చెప్పినట్టు అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే పోలీసు వారికి అప్పగించండి. అందరికీ ధన్యవాదాలు. Thank you.